ఆగ్నేయ బంగాళాఖాతం దాని పరిసర ప్రాంతాల్లో ఉపరితల ఆవర్తనం ప్రభావంతో దక్షిణ మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడింది. దీని అనుబంధ ఉపరితల ఆవర్తనం సగటు సముద్ర మట్టానికి 5.8 కిలోమీటర్ల వరకు విస్తరించి ఉంది. ఈ అల్పపీడనం ఏప్రిల్ 8వ తేదీ వరకు వాయువ్య దిశగా నైరుతి బంగాళాఖాతం వైపు కదిలే అవకాశం ఉంది. ఆ తర్వాత 48 గంటల్లో దాదాపు ఉత్తరం వైపు ప్రయాణిస్తూ పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో విస్తరించే అవకాశం ఉంది. అకాల వర్షం ఇప్పటికే కొన్ని ప్రాంతాల్లోని రైతులను నిండా ముంచింది. సోమ, మంగళ, బుధవారం తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు 1 లేదా 2 చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు, బలమైన ఈదురుగాలులు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. ఇకపోతే ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాంలో గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదు కానున్నాయి. రాగల 4 రోజుల్లో క్రమంగా 2 నుంచి 3 డిగ్రీల సెంటీగ్రేడ్ పెరిగే అవకాశం ఉంది. తర్వాత స్వల్పంగా తగ్గే అవకాశం ఉంది. గరిష్ట ఉష్ణోగ్రతలు దక్షిణాంధ్రప్రదేశ్, రాయలసీమలో రాగల 4 రోజుల్లో క్రమంగా 2 నుంచి 4 డిగ్రీల సెంటీగ్రేడ్ పెరిగే అవకాశం ఉంది. తర్వాత స్వల్పంగా తగ్గే అవకాశం ఉందని అమరావతి వాతావరణ కేంద్ర సంచాలకులు ఒక ప్రకటనలో తెలిపారు.